Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో వీరందరికీ కూడా టెన్త్ ఇంటర్ విద్యార్థులకి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఏపీలో మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు జరిగే టెన్త్ పరీక్షలకు ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల పదమూడు మంది దరఖాస్తు చేసుకున్నారని ఎస్ఎస్సి బోర్డు వెల్లడించింది. దరఖాస్తుల్లో తప్పులుంటే సరిదిద్దుకునేందుకు ఈ నెల ఇరవై వరకు అవకాశం కల్పించామని తెలిపిందండి. హెడ్ మాస్టర్లు స్కూల్ లాగిన్లో ఎడిట్ చేయవచ్చని పేర్కొంది. మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు జరిగే ఇంటర్ పరీక్షలకు ఈ నెల ఇరవై వరకు ఫీజు చెల్లించేందుకు ఛాన్స్ ఉండగా వెయ్యి రూపాయలు ఆలస్య రుసుముతో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు గడువు ఉందండి. సో చూశారు కదండి, ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా ఫీజు చెల్లించే గడువు అయితే మనకి ఈ నెల ఇరవై దాకా అయితే ఉందండి. సో తర్వాత దాటిన తర్వాత వెయ్యి రూపాయల ఫీజుతో మనం అదనంగా ఈ నెల ఇరవై తొమ్మిది దాకా అయితే కూడా పే చేసుకోవచ్చు. సో ఎవరైతే విద్యార్థులు ఉంటారో అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.